Good morning, welcome back to Dharma క్రియేషన్తో నోహి గొండె వాళ్ళ నాన్నైతే బట్టలేసి రెడీ చేసేస్తున్నారు. బుజ్జిగడు అయితే ఇడ్లీ తినేసాడు చక్కగా, వాడి మట్టుకు ఒకటిన్నర ఇడ్లీ తిన్నాడు.
ఇది రాదా? ఇది రాదా?
ఆహా, వేసాడు మీ నిక్కర్లాగా.
నేను జిప్ అనేది ఇలా వేయాలి. మా లోహి మాకు వాళ్ళ అమ్మకి చెప్పాడు మొన్న, ఇదిగో జిప్పు నీకు వేయడం రాదే అని అంటాడు. వాళ్ళ అమ్మకి నవ్వు నవ్వు అందరూ అన్నా.
అవునా, మొన్న ఏంటో అన్నట్టు గుర్తు, ప్యాంట్ కానీ కనీసం నిక్కర్ పట్టట్లేదు, సీట్ కానీ పట్టేసింది చూసి వాళ్ళ టైట్గా, అందుకు కొంచెం ఉరిమాడు పిల్లడు.
ఉరిమాడు వీడు ఉరుము చెప్ప,
ఊరు మామూలు ఉరువు కాదాడు.
వీడు ఉరిమాడు అంటే నాకు టెన్షన్ వచ్చేది.
ఈ మధ్య పర్వాలేదు, డెవలప్మెంట్ అయ్యాడు బుజ్జిగాడు. ఆడు బెల్ట్ ఆడు తీసుకొని ఆడు నిక్కర్ ఆడు తీసుకుంటున్నాడు బాగానే. జంప్ జంప్ ఎక్కడ ఏర్చాడు తెలియదు కానీ ఈ మధ్య జంప్ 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 అంటున్నాడు. పనంతా కంప్లీట్ సగమే అయింది. గుండె దీపం అయితే అయిపోయింది, చక్కగా పూలు అలంకరించేసాను. మళ్ళీ బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, నాన్నైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇబ్బంది పట్టుకంటే నీట్గా వెళ్ళిపోయారు ఇద్దరు కలిసేసి. తర్వాత ఏమో ఇంకా కూర వండుకోవాలి, కట్ చేశాను. మా ఆయనకైతే ఆలు కర్రీ వండేసి, అంటే కూరలో వండేసి అన్నం కలిపేసి పెడతానంటే వద్దులే అనేసరి పెరుగు అన్నం కట్టి అన్నారు. ఇంక నేను ఏదైనా టిఫిన్ చేసుకోవాలి. రైస్ అయితే కొంచెమే ఉంది, కొంచెం వండుకోవాలి చిన్న తప్పేల్లోన. ఈలోగా ఎందుకు ఖాళీగా ఉండాలని వాషింగ్ మిషన్ వేస్తాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేస్తాను. ఎండ మిషన్కి తగులుతుందనే ఉద్దేశంతో కొద్దిగా బొంత వేస్తానికి హీట్ ఎక్కిపోద్ది కదా అనే ఉద్దేశంకి అక్కడైతే పిండోడలు ఆరబెట్టాను. ఇంకా కొంచెం బాగా ఆరే అనుకోండి లోపల పచ్చంతన పడ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంకి. నా గురించి అయితే టిఫిన్ అయితే తెచ్చేసుకోవాలి. ఇప్పుడు లేట్ కాదు, మ్యాగీ తెచ్చుకుంటాను. కనిపించట్లేదు ఎందుకు అనుకుంటున్నారు, అదేం లేదండి, మ్యాగీ చేసుకుని బిజీలో నవ్య కనిపించట్లేదు. నవ్య మీ ముందుకు వస్తుంది. మ్యాగీ ఎంతవరకు వచ్చింది చూసిద్దామా. మ్యాగీ తెగ ఉడికిపోతుంది కుతుకుదా అనుకొని ఇప్పుడు తినేసి ఇంకా ఎంత పని ఉందంటే బట్టలు ఆరబెట్టాలి, కూర చేయాలి. చారు అయితే నిన్న మార్నింగ్ చేశాను కదా సరిపోతుంది. కొద్దిగా తినేస్తామనుకోండి ఎనర్జీ వస్తుంది మనకైతే. నేను మీకు చెప్పాను కదా హ్యాంగర్స్ కొనాలి, లైనింగ్ కొనాలి అని చెప్పాను కదా. అనుకోవచ్చు చెప్పిన మాట చేయరు, చెప్పడం వరకే మీరు ఎప్పుడు అనుకుంటారో, అదేం లేదండి. మా ఆయన ఏదో సామాన్లు కొన్నారు, వాళ్ళు అక్కడికి అక్కడికి ఇక్కడికి అక్కడికి అని తిరిగేసి ఆఖరికి అది కొనకంటే ఏడు ఏడున్నరకి ఇంటికి వచ్చేసాము. గబగబా వంట చేసి తినేసాము. అదెందుకు రొటీన్గా తిన్నాము, ఉన్నాము, పడుకుంటాం, గుడ్ నైట్ అవన్నీ అవసరమా చెప్పాలని చెప్పలేదు. రొటీన్గా చెప్తారేమో అనుకుంటారు అనేసి నేను చెప్పలేదు. ఇప్పుడైతే మంచి ఆకలి వేస్తుంది, ఇప్పుడైతే నేను తినేస్తాను చక్కగా. అదే మ్యాగీ తినేసిన తర్వాత ఎంత పని చేశాను చెప్తే నమ్మరు.
బట్టలన్నీ ఆరబెట్టేశాను. ఇంకా ఖాళీగా ఉన్నాను. కర్రీకి పెట్టాను మొలంకాడ బంగాళదుంప శనగపప్పు కలిపేసి ఇటుపక్క రైస్కి పెట్టాను. రైస్ లేదు కదా, రైస్కి పెట్టాను. టైం కూడా అయిపోవచ్చింది. గబగబా వండేసి ఇంకా పారిపోవడం ఆటో కాంచి. చాలా ఎండగా ఉంది. పాపం ఆడు ఎలాగున్నాడో నాకు తెలియదు కానీ కొంచెం ఇలా ఉన్నాడు, నీరసంగా ఉన్నట్టుగా అయిపోతున్నాడు ఎండగేరకి. మే మనమే అయిపోతున్నామంటే వాళ్ళు అయిపోరా. గబగబా ఎప్పుడైపోతే తొందరగా వెళ్ళిపోతాను. పన్నెండున్నర అయిపోయింది అప్పుడే. ఇది గబగబా అయిపోయిన వెంటనే బయలుదేరిపోతాను నేనైతే. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. కుక్కర్ ఆపేసాను, రైస్ ఓర్చేసాను, గ్యాస్ స్టవ్లు కట్టేసాను. మనం మర్చిపోతేనేమో మళ్ళీ వచ్చేసి చేస్తున్నాను. ఇప్పుడైతే నేను వెళ్తాను. సెల్ అయితే ఇంట్లో పెట్టేస్తాను. మరి ఎండకు ఉంటుంది కదా, ఆడ బ్యాగ్ కూడా మోయడానికి చిరాకు అయిపోతాడు. ఒక్కొక్కసారి ఆడే మోస్తాను అంటాడు, ఒక్కొక్కసారి చిరాకు చిరాకు చేసేసాడు ఎండకి. లేకపోతే ఆడే మోసుకుని వస్తాను అంటాడు. అది గ్రేట్ మాత్రం. ఇప్పుడైతే నేను వెళ్తాను బుజ్జిగంట తేయడానికి. టైం వచ్చేసి కరెక్ట్గా ఎంత అయిపోయింది, ఒంటి గంట అయిపోతుంది ఆల్రెడీ. ఆడ ఎంత ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడైతే నేను వెళ్తాను. వచ్చాక vlog కంటిన్యూ అవుతూ చూడండి. ఇంటికి వచ్చేసాము. కరెక్ట్గా ఒంటి ఒంటి గంటన్నర అయ్యిందండి బుజ్జిగంట తెచ్చినాడికి. ఆటో ఒక్క ఆటో రాలేదు. బాధ అనిపిస్తుంది, ఆకలి మీద ఉంటాడేమో అని భయం వేసింది. బాధ అనిపించి చాలా అంటే చాలా. వెంటనే ఆ తండ్రిని తలుచుకోగానే వెంటనే ఆటో వస్తుంది, ఆగిపోయింది, ఎక్కిపోయాము. చెప్తేనే నాకు పూర్తి నమ్మకం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి మీద. ఎందుకంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అతన్ని తలుచుకుంటూ ఉంటాను కాబట్టి అతని మీద ఎక్కువ నమ్మకం ఉంటుంది నాకైతే. ఏ విషయమైనా జరగలేదంటే ఆ విషయం ఆ తండ్రిని తలుచుకోగా నాకు జరుగుతుంది. ఆటో దొరకట్లేదని బాధపడ్డాను. వెంటనే ఆటో దొరికేసింది. బుజ్జిగాడు కూడా ఎక్కేసాడు, వచ్చేసాడు. షూ తీస్తాడు, సాక్సులు కూడా తీసేస్తున్నాడు. జ్యూస్ కొన్నాడు ఒక పది రూపాయల బాటిల్, అదే పది రూపాయలు ఉంటుంది ఆటో దొరుకుతా.
దాసి బాయిసి బాయిసి బాయిసి.
వాషింగ్ మిషన్ వేసిలా? ఓకే, హాయ్ చెప్పు, హాయ్. ఇప్పుడైతే కొద్దిగా వాడికి ఫ్రెష్ అప్ చేసి నేను డ్రెస్ చేంజ్ చేసుకొని కాస్త తినేస్తుంది. మంచి ఆకలి మీద ఉన్నాడు పెట్ట. ఇప్పుడు నేను కూడా మంచి ఆకలి మీద ఉన్నాను. ఎండకి చెమటలను కారిపోయి దాహం దాహంగా ఉంది. ఇప్పుడైతే తినేస్తాం మేము. వాడికి ఎలాగోలాగా తాగడం అయితే వచ్చిందండి, అదే సంతోషంగా ఉంది నాకైతే. నెమ్మదిగా లోపలికి చేస్తున్నాడు, ఫిలప్ చేస్తున్నాడు. మొన్నటి వరకే తాగడం వచ్చేది కాదు, ఇప్పుడు ఇప్పుడు తాగుతున్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. కూర ఎలాగొస్తే కూడా ఎలాగుందో కూడా నేను చూడలేదు, ఇప్పుడే చూసాను. కుక్కర్ ఓపెన్ చేసి కొంచెం పర్వాలేదు, బాగానే అయింది. కొంచెం నీళ్ళలాగా ఉంది, ఇంకా పెడుతున్నాను నేనైతే. భోజనం తిన్న వెంటనే హోంవర్క్ రాయించేద్దామని రాయించేస్తున్నాను నేనైతే.
అవ్వ అవ్వ
ఇదిగోండి మళ్ళీ ఇచ్చారు, వన్ టూ త్రీలు ఇచ్చారు, ఎయిట్ ఇచ్చారు.
అవ్వ అవ్వ దాయి దాయి దాయి.
ఎయిట్ మాత్రం రాస్తున్నాడు కానీ వంకకు రాస్తున్నాడు, మిగతా దాన్ని బాగానే రాస్తున్నాడు.
అవ్వ అవ్వ దాయి.
నైన్ చూడండి పెద్దది పెట్టాడు నైన్కి ఎలాగున్నా రాయ్ రాయ్ రాస్తున్నాడు. హోంవర్క్ రాయించి కాసేపు పడుకుని పెట్టేస్తాను.
అవ్వ
ఫైనల్గా అయితే హోంవర్క్ అయితే రాయించాను, బాగానే రాశాడు బుజ్జిగాడు.
అవ్వ అవ్వ
ఇంకొన్ని లైట్ లైట్గా కనిపిస్తే డార్క్గా కనిపించవు. ప్రతి ఒక్కటి రాశాడు, ట్వంటీ వన్ నుంచి ట్వంటీ వరకు రాశారు.
five, six, seven, eight,
తర్వాత ఎస్ కూడా ఇచ్చాడు, అది కూడా బాగానే రాశాడు. చెరుపుతున్నాను, రాయిపిస్తున్నాను. ఇటు పక్క అయితే చదివేస్తున్నాడు పెద్ద మనిషి. కళ్ళు ఇలా ఇలా అంటున్నాడు, నిద్ర మొత్తలా ఉంది.
రాగానే మొహం కాళ్ళు చేతులు కడిగేసి హోంవర్క్ కొద్దిగా తినిపేసి హోంవర్క్ రాయిస్తాను.
D
దాన్ని మొత్తం రాశాడు. ఎలాగో ఎలా రాశాడో మీరు కూడా చెప్పండి. ఇక బ్లెస్ చేయండి, ఇంకా బాగా రాయాలి, ఆ ఫస్ట్ రావాలని కోరుకోండి మీరు కూడా, ఓకేనా? ఇప్పుడైతే సాయంత్రం vlog కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే పడుకుని పెట్టేస్తాను వాడికి. పడుకోమంటే పడుకోలేదు, వాడే తీస్తాను అన్నాడు. కోరింది స్లేట్ తీసి రాస్తాను అన్నాడు. ఆగండి, వాడే రాస్తున్నాడు, ఏబిసిడీలు రాశాడు. స్పెల్లింగ్స్ అయితే బాగా రాస్తున్నాడు. నేను చెప్పకంటేనే మొత్తం రాశాడు ఏబిసిడీలు ఇవన్నీ.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
B చూసారా వచ్చాయి బాగానే, మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి ఆడి మీద, అందుగురించి వచ్చేసాయి. ఆడే కోరిన స్లేట్ తెస్తాను అన్నాడు. సరే తీసుకో రాసుకో అనేసి అన్నాను. ఇంకేం రాస్తాడో కూడా తెలియదు. అగోండి జడ్డా ఎలా రాశారా, వన్ నుంచి ట్వంటీ వన్ వరకు రాశాడు బాగానే.
Forty one what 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 what
మళ్ళీ థర్టీన్ ఫోర్ అంటే ఇది twenty one twenty two లెక్క అండి ఇది. ఎందుకంటే ఆడ దృష్టిలో twenty one twenty two twenty three లెక్క, మన దృష్టిలో మాత్రం thirteen fourteen fifteen sixteen type అర్థము.
die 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 die
పడుకుందాం ఎప్పుడు ఆడ అంటాడు. మొదటిసారి స్లేట్ తీసాడు, ఇంకా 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 తీయాలని కోరుతాను. పడుకోమంటే పడుకోలేదు, నాకు నిద్ర నిద్ర వచ్చేస్తుంది.
die
టైం అయితే అయిపోతుంది, మూడు మూడు అయిపోతుంది.
three
ఆడు పడుకొని అంటున్నాడు.
two.
ఆడికి సరైన సమయంలో పడుకుంటాడు. భయం ఇప్పుడు ఏంటంటే లేపినప్పుడు ఇబ్బంది అయిపోతుంది ఏంటో. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగోండి బుజ్జిగాడైతే లెగిసిపోయాడు, బలవంతంగా లేపాను నేనైతే. చక్కగా ముస్తా చేసి బట్టలేసి బొట్టు కూడా పెట్టేసాను. చక్కగా బుద్ధి కూర్చున్నాడు వాడైతే. ఇదిగోండి ఇటు పక్క అయితే ఆడి గురించి పాలు పెడుతున్నాను, తాగబెడతామనేసి. ఇటు పక్క నా గురించి చాయ్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి గుళ్ళది నాన్న అయితే నానబెట్టాను రుబ్బుదామని. కొంచెం పని అంతా అయ్యాక రుబ్బుతాను. కొద్దిగా సామాన్లు ఉన్నాయి, ఎంగిల్ సామాన్లు తినివి మధ్యాహ్నం మా ఇద్దరం తిన్నాం కదా, అవి ఉన్నాయి. తోమాక నేను రుబ్బుతాను ఇది.
పూనకాలు వస్తుంది ఇక్కడ. కొంచెం స్టేజ్ క్లియర్ చేయాలి, మొత్తం అందరూ క్లియర్ చేయాలి. డాన్సర్స్ వస్తారు, ప్లీజ్. నెక్స్ట్ సాంగ్ పిలుస్తాను. కెమెరా ఎలాగో వస్తుంది చూడు. పవన్కి ఆ, కొంచెం స్టేజ్ అంతా క్లియర్.